ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము మార్గశీర్ష మాస కృష్ణపక్ష పంచమి సోమవారము మఖా నక్షత్రం మరియు పుబ్బా నక్షత్ర సందర్భంగా ఆంగ్ల సంవత్సరం ప్రారంభం అవుతుంది. కనుక సంవత్సరాంతము మనము అద్భుతమైనటువంటి విద్య, ఉద్యోగ, వివాహ, వ్యాపార, సంతాన, రాజకీయ, సేవారంగ కార్యక్రమాల్లో ఎలాంటి అష్టకష్టాలు లేకుండా అష్టైశ్వర్య ప్రాప్తిని కలగాలంటే మనం ఏం చేయాలి అన్నట్లయితే మనకు సోమవారం రోజు ఆంగ్ల సంవత్సరం ప్రారంభమవుతుంది. అందులో మఖా నక్షత్రం అధిపతి కేతువు, తదనంతరము పుబ్బా నక్షత్రము అధిపతి శుక్రుడు. అందులో సోమవారం అవ్వడం వలన పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేసుకోవడము, తెలుపు వస్త్రాలు ధరింపచేయడము ఉత్తమమైన యోగం అని చెప్పి భావించగలగాలి. కనుక సంవత్సరాంతము అంటే వీలైతే సోమవారం కానీ శుక్రవారం కానీ ఒక ఎరుపు వస్త్రంలో తెల్లటి అన్నాన్ని, ఒక దోషడు అన్నాన్ని వండి ఆ ఆ యొక్క ఎరుపు వస్త్రంలో మూట కట్టి దానిలో ఆముదంతో నానబెట్టినటువంటి ఒత్తిని వేసి ఇంటికి, యజమానికి, వాహనాలకు, ఫ్యాక్టరీలకు, కర్మాగారాలకు దిష్టి తీసి ప్రవహించే నీటిలో వేయడం వలన, ఎవరు తొక్కనటువంటి స్థలంలో వేయడం వలన అష్టకష్టాలు తొలగిపోయి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెప్పి గమనించగలగాలి. అంటే నరుడి యొక్క దృష్టికి నల్లటి నాపర ఎలా బద్దలవుతూ ఉంటుందో, ఈ గతించిన అనేక సంవత్సరాల్లో ఉండబడినటువంటి రుణశేషం, శత్రుశేషం అలాగా అనేక బాధలతో బాధపడుతూ ఉంటాం. ఇలాగా ఈ సంవత్సర ప్రారంభకాల సమయంలో ఇలాంటి దృష్టిని తీసి బయట వేసుకోవడం వలన సకల శాంతి కలుగుతుంది అని చెప్పి గమనించగలగాలి. కన్యరాశి వారికి ఈ నూతన ఆంగ్ల సంవత్సరము మరియు ఉగాది పండుగ నుంచి ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయో, రాజపూజ్య అవమానాలు, ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదాయం ఐదు, వ్యయం ఐదు అనగా నష్టము రాని రాసులలో కన్యరాశి ఒకటి అని చెప్పుకోవచ్చు. అంటే ఎంతైతే ఖర్చులు అయితే ఉన్నాయో, ఎంతైతే అవసరమైతే ఉందో అంతా సంపాదించే పరిస్థితి ఉంటుందని చెప్పి గమనించగలగాలి. స్థిర చరాస్తులు సంపాదించాలంటే కొద్దిపాటి సమయాన్ని ఇంకొంచెం వాడుకోగలిగితే రాబోయే కాలము మంచి కాలంగా గుర్తించగలగాలి. రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. అంటే మీరు ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండడం వలన, ప్రకృతి భగవంతుడు మంచితనం మీ వెనక ఉండి నడిపించడం వలన సమాజంలో మీకు ఎనలేనటువంటి కీర్తి, ప్రతిష్టలు, పదవులు, అలంకారాలు, మీకు సభల యందు సమావేశాల యందు మాట్లాడేటువంటి అధికారం రాబోతుందని చెప్పి గమనించగలగాలి. ఉత్తరా నక్షత్ర జాతకులకు ఆగస్టు నెల నుండి డిసెంబర్ వరకు అనారోగ్య పరిస్థితి పొంచి ఉంది, మనోవేదనకు గురయ్యే పరిస్థితి ఉంటుంది. కనుక స్వల్పమైనటువంటి ఆరోగ్య సూచన ఉన్నప్పుడు త్వరితగతిన వైద్య నిపుణుల సలహాలు తీసుకొని ఆహార నియమాలు, అలవాట్లు మార్చుకోగలిగితే మీ ఆరోగ్యం పదిలమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. అలాగే హస్తా నక్షత్ర జాతకులకు, చిత్తా నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరము ఆరోగ్య ప్రకారంగా చాలా బాగుందని చెప్పి గమనించగలగాలి. అలాగనే ఈ కన్యరాశిలోనే కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన చెందడం, వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాలలో నిత్యము మిమ్మల్ని పర్యవేక్షణలో మిమ్మల్ని ఉంచారు అనేటువంటి మాట మీరు గుర్తుపెట్టుకోవాలి. అనైతికంగా మాట్లాడినా, ఆవేశంగా నిర్ణయం తీసుకున్నా మాటి మాటికి గృహాలు, ఉద్యోగాలు, వ్యాపారాలు మారుస్తూ వెళ్ళిపోయే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక ఓపిక, పట్టుదల, సహనం అవసరం గుర్తుపెట్టుకోగలగాలి. ఆరవ స్థానంలో శనేశ్వర స్వామివారు స్వక్షేత్రకంగా సంచారము చేయడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో శత్రువులు పొంచి ఉన్నారు. దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. ఈ రెండు కూడా మిమ్మల్ని ఇబ్బందులు పెట్టడం, దూరావాయు జల ప్రయాణాల్లో ఆటంకాలు కలిగించే పరిస్థితి చాలా అధికంగా ఉంది. సప్తమ స్థానంలో రాహు సంచార స్థితి ఈ సంవత్సరం అంతా ఉండడం వలన ప్రేమ వివాహాలకు దూరంగా ఉండండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అవసరము. నూతనమైన వ్యాపారంలో పెట్టుబడి కార్యక్రమాల్ని మీ దగ్గర ఎంతైతే ఉందో అంత అంతటికే మీరు వ్యాపారాలు ప్రారంభించుకోండి. గొప్పలకెళ్ళి ఇబ్బందులు పడి అప్పులు తెచ్చి స్థిర చరాస్తులు పోగొట్టుకొని అనారోగ్యానికి మీరు స్వాగతం పలకొద్దు. అష్టమంలో గురు సంచార స్థితి ఉండడం వల్ల వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మార్పు కనపడుతుంది. తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు అని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి. అలాగనే ఇరవై ఆరు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుండి దేవగురు బృహస్పతి భాగ్యస్థానంలో సంచారం చేయడం వలన మంచి కాలము రాబోతుంది. కనుక ఓపిక, పట్టుదల, సహనం అవసరము. కనుక మీ జన్మ నక్షత్రం రోజున సంవత్సరం పొడవునా శుద్ధాష్టమి, బహుళాష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథులందు సాహసోపేతమైన నిర్ణయాలు, అగ్రిమెంట్లు, దూర ప్రయాణాలు, నదిలో దూకలా దూకడం లాంటివి చేయకపోవడం వలన తొంభై శాతం ప్రమాదాలను, తొంభై శాతము అనర్థాలను నివారించుకునే పరిస్థితి ఉంటుంది. స్వయం వృత్తుల వాళ్ళు, సేవా రంగాల వాళ్ళు, వ్యాపార రంగాల వాళ్ళు, హోటల్ వ్యాపారాలు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు, వ్యవసాయ సోదరి సోదరిమణులు నిత్యము అప్రమత్తత అవసరమని చెప్పి సంవత్సర జ్యోతిష్య పరిజ్ఞానం తెలియజేస్తుంది. ఇంకను ఈ సంవత్సరం అంతా కూడా అద్భుతమైన విజయాలకి మనం స్వాగతం పలకాలి అన్నట్టే ఏం చేయాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు. స్వర్ణాకర్షణ కాళభైరవ అక్షయ పాత్ర అంటారు. ఈ యొక్క పాత్రలో రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను అచ్చువేయడం జరుగుతుంటుంది. ఉదయము మనం స్నానం చేసి పూజ చేసుకున్న తదనంతరము, సాయం సంధ్యాకాల సమయంలో పూజ చేసిన తదనంతరము రెండు అగరబత్తులను వెలిగించి తిప్పి మీ మనసులో ఏదైతే కోరిక ఉందో కోరుకొని పన్నెండు సార్లు ఓం కాళభైరవాయ నమః అనే మంత్రాన్ని ఉచ్చరింపచేస్తూ ఇలా శబ్దాన్ని చేస్తూ పన్నెండు సార్లు ఇలా తిప్పడం వలన ఈ పాత్రలోంచి ఓంకార శబ్దం రావడం జరుగుతుంది.
ఈ శబ్ద తరంగాల వలన మానవుని శరీరంలో ఉండబడినటువంటి షట్చక్రాలు మూలాధార, స్వధిష్టాన, మణిపూరక, విశుద్ధ, అనహత, ఆజ్ఞ చక్రాలు వికసించడం జరుగుతుంది. అలాగనే గృహంలో వాస్తు, నరదృష్టి, శత్రు ప్రభావాలు, తాంత్రిక ప్రభావాలు తొలగిపోయి మనం అనుకున్నట్టు విజయాన్ని సాధిస్తాము అని చెప్పి గమనించగలగాలి. అలాగనే ఈ యొక్క పాత్రతో పాటు మీకు కాళభైరవ స్వామి యొక్క హోమము, కాళభైరవ స్వామికి సౌభాగ్య ఉట్టి, కాళభైరవ స్వామి యొక్క డాలరు, కాళభైరవ స్వామి యొక్క కంకణము, రక్షా కంకణాలను మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ యొక్క పాత్రను మనము పొందుదాం, కాళభైరవ స్వామికి సేవ చేద్దాం, అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం, అష్ట ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్ పంపించగలిగినట్లయితే సంపూర్ణ జాతకాన్ని రాసి పంపించి వంద సంవత్సరాల జాతకం రాయడం జరుగుతుంది. మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉన్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ, మీ చేతిరేఖలను అనుసరిస్తూ గవ్వల ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. మీ వ్యక్తిగతంగా సంపూర్ణ ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇస్తూ అద్భుతమైన విజయం సాధించేంత వరకు మా వైపు నుంచి మీకు అన్ని వేళలా మీకు ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగనే నూతనంగా వివాహం చేసుకోవాలి అనుకుంటున్న వధూవరుల యొక్క జాతక పొంతనము, అబ్బాయి యొక్క పాదము, అబ్బాయి యొక్క పాదమును, వారి యొక్క వివాహము, సంతానము, యోగము ఎలా ఉన్నాయని తెలుసుకోవడం మన యొక్క దేవాలయంలో ప్రత్యేకత. అలాగనే మీరు చిన్నపిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి ఎలాంటి పేర్లు పెట్టాలి, ఆ పేరు యొక్క బలం ఎలా ఉంటుంది, న్యూమరాలజీ ప్రకారంగా, సంఖ్యాశాస్త్ర ప్రకారంగా పేరు యొక్క అర్థాన్ని తెలుసుకొని వారి పేరులో మంచి వైబ్రేషన్స్ ఉండేటువంటి విధంగా ముందుకు తీసుకోవడం వెళ్తుంది. అలాగనే గతంలో వివాహమైన దంపతులు నిత్యము తరచు తరచు గొడవలు పడడం, విడాకుల దాకా వెళ్ళడం, విడివిడిగా ఉండే పరిస్థితి ఎందుకు అవుతుంది, ఆ పేరులో ఎలాంటి మార్పు చేసుకోవాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలో మన యొక్క దేవాలయంలో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. కనుక ఈ కేంద్రమును సంప్రదించి మీ వ్యక్తిగతమైన సలహాలను సూచనలు పొందగలరు. అందరికీ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల సంవత్సరంలో శుభం, జయం, లాభం జరగాలని కాళభైరవ స్వామిని వేడుకుందాం, ఆశీర్వదించాలని ప్రార్థన చేద్దాం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, అలానే బటన్ కూడా తెలియచేయండి.